ఏం చూసినావు? ఏం చూసినావు?
నేను చిన్నగా పెట్టుకోవాలనిపిస్తున్నా.
ఏం పెట్టుకుంటున్నావు?
చిన్నగా చిన్నగా అంటున్నా. చిన్నగా చిన్నగా పెట్టుకోవాలనిపి చేసేస్తున్నా. చిన్నగా పెట్టుకోవాలి అంటున్నా. ఒకసారి గిట్లనా?
ముఖాన్ని మూసుకోకు, ముఖాన్ని మూసుకోకు. నువ్వు అమ్మాయివా?
అమ్మాయి కాదు.
మరెవరు?
నేను కాటుకును.
మరి కార్తీక్ నెయిల్ పాలిష్ పెట్టుకుంటాడా? కార్తీక్ నెయిల్ పాలిష్ పెట్టుకుంటాడా?
పెట్టుకుంటారు.
నీ పెన్నం పెట్టుకుంటుంది, నువ్వు పెట్టుకుంటావా?
పెట్టుకోవాలి.
మరెందుకు పెట్టుకుంటున్నావు?
నేనే ఒక్కటే పెట్టుకుంటా.
నవ్య అక్క పెట్టుకుంటుంది, జ్యోతిక అక్క పెట్టుకుంటుంది. నువ్వు పెట్టుకుంటావా? అమ్మాయివా నువ్వు?
నేను అమ్మాయి.
ఆ?
నేను అమ్మాయి.
అబ్బాయివి నువ్వు.
అబ్బాయి. నేను అమ్మాయిని. అమ్మ అమ్మాయి అని. అమ్మాయి నేను అమ్మాయిని. నేను అబ్బాయి అని.
అమ్మాయివా అబ్బాయివా?
అబ్బాయి.
బంద్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి చాలు. ఫోన్ చేయనా? ఫ్యాన్ ఫిట్ చేసేటోళ్ళకి ఫోన్ చేయనా?